హాయ్ అండి, తనుజ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఏంటంటే తనుజ టీటీఎఫ్ టాస్క్లో విన్నర్గా నిలిచింది, కానీ ఇమ్యూనిటీ తీసుకుందా లేదా అన్న దాని గురించి మాట్లాడుకుందాం. నిన్న మనకు ఒక టాస్క్ వచ్చింది కదా ప్రోమోలో, ఆ ప్రోమోలో ఆడిన వాటర్ టబ్ అంటే వాటర్లో స్విమ్మింగ్ పూల్లో టాస్క్ వచ్చింది కదా, ఆ స్విమ్మింగ్ పూల్ టాస్క్లో వచ్చేసి ఇమాన్యుయల్ విన్ అవుతాడు, సెకండ్ పొజిషన్లో తనుజ ఉంటుంది, out of the race Sanjana గారు అవ్వడం జరుగుతుంది. ఆ టాస్క్లో గొడవలైనా ఏంటా అవన్నీ విషయాలు గురించి నేను ఇంకో వీడియోలో మాట్లాడతాను. ఇప్పుడైతే దాంట్లో ఇమాన్యుయల్ గెలుచుకుంటే ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ తనుజకు వచ్చింది. మళ్ళీ వీళ్ళిద్దరికి కలిపి ఒక టాస్క్ పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఏంటిదని చూసినట్లయితే బెలూన్ టాస్క్. బెలూన్ టాస్క్ పెట్టి బెలూన్ గాలిలో ఊదుతూ ఒక పైపులో దేంట్లో వేయాలి, మొత్తము పది బెలూన్స్ దాకా వేయాలన్నట్టు. సరి అంటే ఇమాన్యుయలును మన తనుజ ఇద్దరు ఈక్వల్గా అంటే టై అయింది, ఇద్దరికి ఈక్వల్గా బెలూన్స్ వేయడం జరిగింది కాబట్టి టై అయింది. టాస్క్ టై టై అవ్వడం వల్ల బిగ్ బాస్ మళ్ళీ వీరిద్దరికి కలిపి ఇంకో టాస్క్ పెట్టడం జరిగింది. ఇంకో టాస్క్ ఏంటంటే ఫిజికల్ టాస్క్. అది బరువులు మోయడం. బరువులు అంటే వీళ్ళకి మూటలు వేసి బరువులు మోస్తారు కదా, అలాంటి టాస్క్ సపోర్టింగ్ టాస్కే అనుకుంటున్నాను నేను. అది సపోర్టింగ్ టాస్క్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇమాన్యుయల్ అవుట్ అయ్యిండు, తనుజ విన్ అవ్వడం జరిగింది. తనుజ విన్ అయినాక తనను కన్ఫెషన్ రూమ్లోకి పిలవడం జరిగింది. బిగ్ బాస్ పిలిచినప్పుడు తను కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళినాక బిగ్ బాస్ వాళ్ళు బిగ్ బాస్ ఒకటి క్వశ్చన్ అడగడం జరిగింది. తనుజ, నువ్వు నీకు వచ్చినటువంటి ప్రైజ్ మనీ ఉంది కదా, ఆ ప్రైజ్ మనీ వాడుకొని నువ్వు ఇమ్యూనిటీ పొందుతావా అంటే ఎవరైతే విన్నర్ అవుతారో ఆ విన్నర్ ప్రైజ్ మనీ నుంచి ఈ ప్రైజ్ మనీ కట్ అవుతుంది, కట్ కట్ చేసుకొని నువ్వు టాప్ ఫైవ్ అంటే సెకండ్ ఫైనలిస్ట్గా మారుతావా, ఇమ్యూనిటీ పొందుతావా అని అడిగితే లేదు బిగ్ బాస్ అని చెప్పేసి తనుజ చెప్పింది. నేను ఆడియన్స్ ఓట్లకు విలువనిస్తున్నా, ఆడియన్స్ ఓట్ల ద్వారానే నేను టాప్ ఫైవ్లోకి వెళ్ళాలనుకుంటున్నా సార్, వద్దు సార్ నాకు అని చెప్పేసి తనుజ రావడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. నాకు తెలిసైతే తనుజ గుడ్ డెసిషన్ తీసుకుంది. ఎందుకంటే ఇప్పుడు అనుకోవచ్చు అంత మాత్రం దానికి ఈ టాస్క్లన్నీ ఆడడం ఏంది అని అనుకోవచ్చు. టాస్క్లన్నీ ఎందుకు ఆడిందంటే తన ఏంటో ప్రూవ్ చేసుకోవడం కోసం. తన ఏ తను ఇప్పుడు అందరు అంటుంటారు గేమ్ ఆడలే, గేమ్ ఆడలే, గేమ్ ఆడలే. గేమ్ ఆడితే ఒకటి, గేమ్ ఆడకపోతే ఒకటి. తను గేమ్ ఆడింది, తన కేపబిలిటీ ఏందో ప్రూవ్ చేసుకుందాం అనుకుంది, తను అక్కడ దాకా వచ్చింది. ఒకవేళ బిగ్ బాస్ ఈ డబ్బులు ఉన్నాయి కదా, వచ్చినటువంటి క్యాష్ ప్రైజ్లో ముడి పెట్టకుండా డైరెక్ట్ నువ్వు గేమ్ ఆడినావు, విన్నర్ అయినావు కాబట్టి నువ్వు సెకండ్ ఫైనలిస్ట్ అని అని ఉంటే తను ఒప్పుకునేదేమో. కానీ ఇక్కడ ప్రైజ్ మనీకి ముడి పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ప్రైజ్ మనీ వాడుకొని వెళ్ళిపోయింది. అరే చూసినవారా, ఇంతమంది ఈడున్న ఈడుండి సాక్రిఫైస్ చేసేసి ఆ అమ్మాయికి ఇంత ఏది టాస్క్లో గెలిపించినా కూడా, ఈ లాస్ట్ రౌండ్లో టాస్క్లో గెలిపించినా కూడా ఈ అమ్మాయి చూడు అందరి గురించి ఆలోచించకుండా స్వార్థంగా సెకండ్ పొజిషన్కి వెళ్ళిపోయిందిరా, ఇమ్యూనిటీ పొందిందిరా అని చెప్పేసి అనుకుంటారు. ప్రైజ్ మనీ కట్ చేసేసి ఇమ్యూనిటీ పొందిందిరా అన్నారు. ఇప్పుడు ఇట్లా పొందిన ఇట్లా ఈ రకం కూడా అనుకుంటారు. చూసినావా ఎంతమంది సాక్రిఫైస్ చేసినా కూడా ఇమ్యూనిటీ తీసుకోలేదు, అందరికి వేరే వాళ్ళకి వచ్చేది కదా అనుకుంటారు. ఎట్లా అనుకున్నా కూడా ఏ రకంగా అనుకున్నా తనుజ చేసింది అయితే నా దృష్టిలో హండ్రెడ్ పర్సెంట్గా థౌసండ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నా కామెంట్ చేయండి.